సింగరేణి కార్మికులకు రేవంత్ శటగోపం, బోనస్ పేరుతో మరోసారి దగ. ఇచ్చింది పదమూడు శాతం, చెప్పుకునేది ముప్పై నాలుగు శాతం. సింగరేణి మొత్తం లాభాలు రూపాయలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు. అయితే కార్మికులకు ముప్పై నాలుగు శాతం వాటా ప్రకటించిన ప్రభుత్వం, ముప్పై నాలుగు శాతం వాటా అంటే రూపాయలు రెండు వేల నూట డెబ్బై రెండు కోట్లు. కానీ ఇక్కడే సర్కారు జిమిక్కు, లాభాల్లో రూపాయలు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లు పక్కకి పెట్టేసిన సర్కార్ మిగిలిన రూపాయలు రెండు వేల మూడు వందల అరవై కోట్లలోనే ముప్పై నాలుగు శాతం వాటా రూపాయలు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లతో బోనస్ ప్రకటించిన రేవంత్ సర్కార్. గతేడాది కూడా ఇలాగే బోనస్లో కోత. సింగరేణి కార్మికులకు మరోసారి రేవంత్ సర్కార్ శటగోపం పెట్టింది. బోనస్ పేరుతో దగాకు పాల్పడిందన్న ఆరోపణలు వస్తున్నాయి. సింగరేణి మొత్తం లాభాల నుంచి వాటా ఇవ్వకుండా మోసం చేసిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రెండు వేల కోట్ల రూపాయలకు పైగా బోనస్ ఇవ్వాల్సింది పోయి కేవలం ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లే ఇచ్చిందని కార్మికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పదమూడు శాతం వాటా ఇచ్చి ముప్పై నాలుగు శాతం వాటా ఇస్తున్నామని ప్రకటించి మోసం చేస్తున్నారని మండిపడుతున్నారు ఈ యొక్క సింగరేణి కార్మికులు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలవాలా, ఆయన కష్టజీవులపైన కానీ ఓ రాష్ట్రం గురించి తెలిసినోడు, రాష్ట్రం గురించి ఆ యొక్క ప్రజల కష్టాలు తెలిసినోడు ఉంటే ఆ సింగరేణి కార్మికులకు చెప్పినట్టుగానే ఆ వాటాల నుంచి ఇప్పుడు ఒక రెండు వేల కోట్ల రూపాయల వరకైనా కేటాయించాలి. కానీ ప్రభుత్వము ఏం చేసిందంటే ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లే ఇచ్చేసి మేము ముప్పై నాలుగు శాతం వాటా ఇచ్చామనుకుంటూ గప్పాలు గుద్దుకుంటుంది గప్పాలు గుద్దుకుంటుంది. వాళ్ళు ఇచ్చింది ఇంతే మిత్రులారా, కానీ చెప్పుకునేది మాత్రం ముప్పై నాలుగు శాతం. ఈ రాష్ట్రంలో ప్రజల ముందు ఏ విధంగా గప్పాలు కొట్టుకున్నారంటే అసలు గత ప్రభుత్వంలో కూడా ఇంత ఇవ్వలేదు, గత ప్రభుత్వంలో కూడా ఇంత ఇవ్వలేదు, ఫస్ట్ టైం చరిత్రను తిరగ రాసేస్తున్నాం అనుకుంటూ మాట్లాడింది ఈ ప్రభుత్వం. నిజంగానే చరిత్రను తిరగ రాసింది. ఎట్లో తెలుసా, ఇక్కడ కార్మికులకు ముప్పై నాలుగు శాతం వాటా అంటే ఇగో ఇంత రెండు వేల నూట డెబ్బై రెండు కోట్లు. అయితే వీళ్ళు సేఫ్ సైడ్ చేసుకుంది ఎంత, నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. ఇప్పుడు డబ్బులు ఎటు పోతాయంటే ఇటు తెలంగాణ రాష్ట్ర ఖజానా కానీ లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి సంక్షేమ పథకాలు అందించే విషయానికి ఈ కోట్లను కోట్ల రూపాయలు ఇప్పుడు వీళ్ళు ఉపయోగించరు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ బోనస్ ఇది, పండగ వీళ్ళకి బోనస్, ఇక్కడ కార్మికులకు బోనస్ కాదు. వీళ్ళని ఇక్కడ ముంచిర్రు, వీళ్ళు ఇంత కష్టపడినందుకు వీళ్ళని ఇక్కడ ముంచేసి అక్కడ ఇచ్చింది పదమూడు శాతమే అయినా చెప్పుకునేది మాత్రం ముప్పై నాలుగు శాతం. వాటాల్లో నుంచి ఇప్పుడు పది శాతం ఉందనుకోండి, పది శాతంలో రెండే శాతం ఇచ్చి మేము ముప్పై నాలుగు ఇచ్చామనుకుంటూ డబ్బాలు కొట్టుకున్నారు వీళ్ళు. కష్టం ఒకరిది తోక ఒకరిది అన్నట్టుగా అయిపోయింది వ్యవహారం ఇక్కడ. నిన్న మరీ ఘోరంగా చరిత్రలో ఎవరు ఇయ్యలేక ఇట్లా ఈ విధంగా కార్మికులకు మేము బోనస్ ఇస్తూ ఉన్నాం, అందులోనూ ఇంత బోనస్ ఇచ్చే ప్రభుత్వం కూడా మాదే అనుకుంటూ ఆడ మాట్లాడిన తీరు. మరి డబ్బుల సంగతి ఏం కావాలి, ఇవి ఎటు పోవాలి ఇప్పుడు?
ఇవి ఎటుపోయినట్టు? మంత్రివర్గం వారు తిన్నారా దీన్ని, లేకుంటే ముఖ్యమంత్రి వర్గమే మొత్తం అందరు కలిసి వాటా పంచుకున్నారా? ఈ పండగ దసరా పండగ వీళ్ళకు బోనసా లేకుంటే ఆ యొక్క కార్మికులకు బోనసా? అయితే ఇక్కడ ఏమైందంటే మిత్రులారా, ఇక్కడ వీళ్ళకు అసలు ప్రకటించింది మీరు వినొచ్చు. ఇక్కడ అసలు ఈ రెండు వేల కోట్ల రూపాయలకు పైగా బోనస్ ఇవ్వాల్సింది పోయి వీళ్ళు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు మాత్రమే వీళ్ళు ఇస్తామని వాళ్ళకు శటకోపం పెట్టిర్రు, శటకోపమే పెట్టిర్రు, ఎవరు ఊహించలేదు. అయితే అదే విషయంలో హరీష్ రావు గారు ఏమంటున్నట్టే, బోనస్తో బోగస్ చేశారు, కార్మికులకు కష్టానికి ఫలితం దక్కలేదు, పంచాల్సిన వాటా తగ్గించారు, రూపాయలు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల సొమ్ముకు ఎసరు పెట్టారు. అదే నేను చెప్పేది, అదే ఈ నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు నిజానికి ఎటుపోతున్నాయి? మూడో వంతు లాభానికి పక్కన పెట్టి మిగిలింది వాటాగా ఇచ్చారు. కార్మికులకు అన్యాయం జరిగితే ఊరుకోం, మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడారు. చూశారు కదా, మూడు వాటాల్ని పక్కన పెట్టి ఒక వాటా మాత్రమే కార్మికులకు ఇచ్చి, ఇది మీ ఇది మీకు ఇక గతంలో కూడా ఇంత డబ్బులు మీరు ఎక్కడ చూసుండరు, ఇక మీరు తీసుకోండి, ఎంజాయ్ చేయండి, ఆనందించండి అనుకుంటూ ఈ విధమైన తీర్పు చేశాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ విధంగా చేసి పడేసిండు. మూడు వాటాలు పక్కన పెట్టిండు. ఎంత పెట్టిండు? నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పెట్టిండు. ఇప్పుడు దాని వీళ్ళు చదువుకునే వ్యవహారము. రేవంత్ రెడ్డి నిజంగా ఎక్కడ చూసినా కూడా ఈయన ఈయన ఏం చేస్తున్నాడంటే, సపోజ్ ఎక్కడైనా భూములు ఖాళీగా పడ్డాయనుకో, ఒక బిల్డర్ని బెదిరియడానికి, అక్కడ ఫ్లాట్లు అమ్మడానికి రేవంత్ రెడ్డి పేదోళ్ళ ఇల్లు కూల్చేస్తాడు. ఎక్కడైనా విశాలమైన మూడు వేల ఎకరాల బిట్టు ఒకటేసారి పడింది అనుకో, ఫార్మా కంపెనీల పేరుతోటి, రాష్ట్రం అభివృద్ధి అనే పేరుతోటి, జీవనోపాధి దొరుకుతుందనే పేరుతోటి మూడు వేలు రెండు వేల ఎకరాలకి కబ్జాలకు పాల్పడతాడు. కానీ ఇక్కడ అక్కడ అంటే పెద్ద పెద్ద వ్యవహారాలపైన కన్నేసుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కబ్జాకోరు వ్యవహారం చేస్తున్నాడంటే అది వేరు. కానీ ఇక్కడ కష్టపడే కార్మికులు నిజానికి ఆ గనుల్లో కొన్ని వీడియోలు మనం చూస్తూ ఉంటాం. ఆ గనుల్లో కుప్ప కూలిపోయినా కూడా వాళ్ళను పట్టించుకునే నాదుడు ఉండడు. అంత లోపల పోయి వాళ్ళు ఆ బొగ్గును తవ్వుకొచ్చి బయటకు తీస్తారు. అంత గొప్పగా కష్టపడే ఆ కార్మికుల పొట్టను కొట్టి ఈరోజు దాంట్లో కూడా కమిషన్ బాధ వ్యవహారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసింది. వచ్చిన లాభాల్లోంచి వస్తే సగమని ఇయ్యాల, లేకుంటే సగం కన్నా ఎక్కువైనా ఇయ్యాల. మరి దానిని ప్రభుత్వం వైపు, ప్రజాస్వామ్యం వైపు ఖర్చు పెడుతున్నావు అంటే లేదా? ఇప్పుడు కార్మికులకు కష్టానికి ఫలితం లేకుండా చేసినావు, వాళ్లకు ఆశించని విధంగా బోనస్ లేకుండా చేసినావు. ఇదే మీ యొక్క జీవితానికి గొప్ప అమూల్యమైన బహుమతి అన్నట్టుగా ఇచ్చేసి ఒక వాటా వాళ్ళకి ఇచ్చి మూడు వాటాలు మీరు పంచుకోవడం ఇది కరెక్టా? అందుకనే ఈ సింగరేణి కార్మికులకు మాత్రము రేవంత్ రెడ్డి శటకోపమే పెట్టిండు. ఈరోజు ఏ ఒక్కరు కూడా ఆ బోనస్లో తృప్తికరంగా లేరు, ఏ ఒక్కరు లేరు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి ఇచ్చింది చాలా తక్కువ. ఏమన్నారు, ముప్పై నాలుగు శాతం అన్నారు, కానీ ఇచ్చింది ఎంత? పదమూడు శాతమే. ఏ ఛానల్లో కూడా కార్మికులకు బ్రహ్మాండమైన ఆధిపత్యాన్ని అందించాం, బహుమతిని అందించాం అనుకుంటే డబ్బాలు కొట్టుకునే ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు గీతీరుగా అన్యాయాలకు పాల్పడింది.